వెంటనే కృప అడ్డుగా వచ్చేసి, నాయన ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఈ దినం మట్టికి, ఈ రోజు మట్టికి ఒక్క దినం బిడ్డ పొడిగించవా అని ఆ తండ్రి వద్ద నుంచి రావాల్సిన ఆ ఉగ్రతకు ఏంటి ఆ మహాదేవుడు, ఆ మహాదేవుడు, ఆ కనికర సంపన్నుడు, ఆ దయామయుడు ఏం చేశాడు? ఏమండి? అడ్డుగా మనపైకి రావాల్సిన ఆ ఉగ్రతకు, అగ్ని జ్వాలలకు ప్రతిగా ఆయన అడ్డుగా నిలబడిపోయి, ఏమండి? అందుగురించే ఏమండి చాలా అమూల్యమైన మాట భలే రాశాడండి. ఆ మాట నాకు భలే ఆశ్చర్యం వేసింది. చూడండి, 17వ వచనం, మృతులను చూడండి, మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవు వారిని యెహోవాను స్తుతింపరు, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాకు.
యెహోవాను స్తుతించెదము.
ఎవరైతే దీన్ని గ్రహించిన వాళ్ళు ఎవరంటే అపరాధముల చేత పాపములు చచ్చిపోయి ఉన్నారంటే. అందుగురించే అమ్మ దేవుని స్తుతించదంటే స్తుతించరాదు. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది కదా. వాళ్ళకి ఏ గ్రహింపు లేదు. ఎందుకు స్తుతించారంటే వారు ఇంకా బ్రతికిన వారు కాదు, ఆయన జీవంలోకి నడిపించబడిన వారు కాదు, వారి పాపములు ఇంకా క్షమించబడిన వారు కాదు కదా. కాబట్టి ఏమండి, వారు మృతులుగా, మృతులు ఎలాగైతే మౌనమై ఉండిపోతారో వాళ్ళ మూతులకి బిరడాలు వేసుకుని వాళ్ళు కూడా అలాగే ఉండిపోతారు. అందుకే స్తుతింపరు వాళ్ళు. బైబిల్ ఏం చెప్పింది? వాళ్ళు స్తుతింపరు. చచ్చిన వాళ్ళు ఎలా స్తుతిస్తారు చెప్పండి? చచ్చిన వాళ్ళు ఎలా మాట్లాడతారు? అందు గురించే ఏమండి మనం స్పందిస్తే ఆయన సంధిస్తాడు. చెప్పాను కదా మీటింగ్స్లో మాట. మనం ఏం చేయాలి? ఆయన వాక్యానికి స్పందించాలి. అప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడు? సంధిస్తాడు.
కాబట్టి ఆయన అంటాడు, దేవా దేవా నాయనా మీకే మహిమ కలుగును, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీకే కలుగును గాకంటే ఆయన అంటాడు, పిన్నలనేమి పెద్దలనేమి ఆయన యందు భయభక్తులు గల వారందరిని కూడా ఆయన ఆశీర్వదించును. యెహోవా మిమ్ములను మీ పిల్లలు వృద్ధి పొందించును. భూమి ఆకాశము సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. దేవునికి స్తోత్రం. అందుకని స్తుతి స్థితి మార్చేస్తారు. ఎవరైతే దేవుణ్ణి ఆయన్ని ఆత్మతో సత్యముతో పరవశముతో ఆయన స్తుతిస్తారో, ఏమండి వారి హృదయ ఏమండి వారి ప్రాణాత్మ దేహములు పణంగా పెట్టి స్తుతిస్తారో, మీ పిల్లలనేమి పెద్దలనేమి భూమి ఆకాశం సృజించిన యెహోవా మిమ్మలను మీ పిల్లలను పెద్దలందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం. కాబట్టి ఆరాధనలో పొందే ఆశీర్వాదము అది మామూలు ఆశీర్వాదము. అందుగురించే ఆదివారాన్ని ఏమన్నారంటే ఆరాధనా దినం అన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆదివారము ఆరాధనా దినం అంటే నీ స్థితి మార్చుకునే దినం, నీ పరిస్థితిని మార్చుకునే దినం, నిన్ను నీవు ప్రభువుకి అర్పించుకునే దినం, నిన్ను నీవు ఆ ప్రభువుకి వ్యక్తపరుచుకునే దినం, నిన్ను నీవు ఆ ప్రభువుకి చూపించుకునే దినం.